Proddatur సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అవినీతి వ్యవహారంపై proddatur ఎమ్మెల్యే, సీనియర్ నాయకులు నంద్యాల వరదరాజులరెడ్డి సీరియస్గా స్పందించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో లంచాలు ఇవ్వందే ఏ రిజిస్ట్రేషన్ జరగడం లేదని వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో ఎమ్మెల్యే స్వయంగా proddatur సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సందర్శించారు. proddatur సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి పెరిగిపోయిందంటూ ఆయన సబ్ రిజిస్ట్రార్పై, ఇతర అధికారులపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఇకపై ఎవరూ ప్రజల నుంచి లంచాలు తీసుకోవడానికి వీలు లేదంటూ, డబ్బు కోసం ఇబ్బంది పెడితే చర్యలు తప్పవంటూ ఎమ్మెల్యే వరదారెడ్డి ఈ సందర్భంగా హెచ్చరించారు. అంతటితో ఆగక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోని సబ్ రిజిస్ట్రార్తో పాటు అక్కడి సిబ్బంది చేత అవినీతి చేయమని, ప్రజలకు సరైన సేవలు అందిస్తామని దేవునిపై ప్రమాణం చేయించి వినూత్న తరహాలో వారికి గుణపాఠం చెప్పేలా చేశారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంపై నిఘా పెట్టి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటానని ఎమ్మెల్యే ఈ సందర్భంగా చెప్పారు. ఇకపై ఎవరైనా లంచాలు తీసుకున్నట్టు తెలిస్తే ఉపేక్షించేది లేదని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అంతేకాక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ప్రాంగణంలోని స్టాంప్ రైటర్లతో కూడా ఎమ్మెల్యే మాట్లాడారు. ఇకపై ఎవరూ కూడా అధికారులకు రిజిస్ట్రేషన్ కోసం లంచాలు ఇవ్వకూడదని, అలా చేస్తే వారిపై కూడా చర్యలు తీసుకుంటానని వారిని హెచ్చరించారు. లంచాలను ప్రోత్సహిస్తే ఊరుకోరని, జాగ్రత్తగా నడుచుకోవాలని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి స్టాంప్ రైటర్లకు సూచించారు.
ఊరికే తల ఊపి నేనైతే ఎవరన్నా పొరపాటు జరిగిందని నాకు తెలిస్తే ఎవరి మీద ఎలాంటి ములాజా లేకుండా నేను పిటిషన్ పెడతా. ఎంక్వైరీలో మీ కష్టాలు మీరు పెడతారు. ఎంక్వైరీ వచ్చినప్పుడు నేను మీ సాక్ష్యాలు కూడా ఇప్పిస్తాను. ఏసీ దొంగలను కూడా ఇంకా దుర్మార్గ పరిస్థితి ఉంటే ఏసీ వాళ్ళతో రైడ్ చేస్తాను. ఇక్కడ ఎవరికి లంచాల రూపంలో డబ్బు ఇవ్వకూడదు, ఇయ్యరాదని నేను పెట్టిమంటా, నువ్వు పెట్టిస్తావా?
పెట్టిస్తాను, పెట్టిస్తాను
విడిచిపెట్టి వాడు దేశానికి సేవ చేస్తున్నాడే, మీరేం చేస్తున్నారా? రేపటి నుంచి నాకు ఒక మనిషిని పెడతాడు, మీకు తెలియకుండా మీరు ఏం చేసేది తెలుస్తా. మళ్ళా నీకు వయసు వచ్చింది, ఏం ఉండవు, చచ్చిపోతావు నువ్వు కూడా.
సార్. నేను పేషెంట్ సార్, ఎప్పుడైనా పోవాలా కదా సార్. నేనేం చేయలేదు,
ఎప్పుడైనా పోయేదానికి ఎందుకు డబ్బు నీకు?
నేను తీసుకోవడం లేదు సార్.
మళ్ళా చెప్పు, మళ్ళా చెప్పు, అబద్ధాలు చెప్పకు. నువ్వు తీసుకునేట్టు పలానా వాళ్ళ ద్వారా రుజువు చేస్తే ఏమవుతావు? రాజీనామా చెప్తావు.
ఏమో నీ దయ సార్.
ఎవరెవరి సంగతి అందరూ నాకు తెలిసే నేను వచ్చిన అదే పనిగా. మీకు మొన్న నా దగ్గరికి వచ్చి చెప్పినా ఏం జాగిరి ఇది? మీ నాయన మీ అబ్బగారు చంపించే జాగిరి అనుకుంటున్నావా?
దోపిడీ దోపిడీ ఎంత దొరికితే అంత, ఇంత అంత అని కాదు. ఏమో మీ అబ్బగారి సొమ్ము శీలకు మూట తీసుకున్నట్టు తీసుకుంటున్నారు, ఇంటికి బాడిగ తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. ఇక మీదట డబ్బు తీసుకోనని చెప్తావా?
సార్.
ఇక మీదట డబ్బు తీసుకోకుండా పనిచేస్తానని చెప్తావా?
చేయలేదు సార్. సార్, ఏం చేయదు సార్, ఏం
ఆ? ఆ దేవుని మీద పెట్టి చెప్పు.
తీసుకోండి సార్, తీసుకోండి.
ఆ? దేవుని మీద పెట్టమ్మా. ఆ వినాయక విగ్రహం అంటే మన సొమ్ము డబ్బు విగ్రహ ఫోటో అందుకోయా. ఇప్పటి నుంచి చెప్పమ్మా,
ఇప్పటి నుంచి
నేను ఎవరు
నేను ఎవరి దగ్గర
ఆఫీస్ మీద పనికి వచ్చిన వాళ్ళకు రిజిస్టర్లలో కానీ డబ్బు తీసుకోను, తీసుకోను, తీసుకోను.
పనికొచ్చిన ఎవరి దగ్గర తీసుకోండి, తీసుకోండి.
ఎవరి మీద ప్రమాణం చేస్తాను? వెంకటేశ్వర స్వామి.
దేవుడు వెంకటేశ్వర స్వామి సార్.
మీకు మీ డిపార్ట్మెంట్ ఎట్లున్నారంటే proddatur కి పోస్టింగ్ ఇస్తే మీది సొంత ఊరు ఎవరమ్మా?
అయిపోతుంది.
సరస్వతమ్మ. మీది? నేను ఎవరు ఆఫీస్ మీద పనికి వచ్చిన వాళ్ళకు రిజిస్టర్లలో కానీ డబ్బు తీసుకోను, తీసుకోను, తీసుకోను.
నేను ఎవరి దగ్గర పనికొచ్చిన ఎవరి దగ్గర తీసుకో, తీసుకో.
ఎవరి మీద ప్రమాణం చేస్తాను? వెంకటేశ్వర స్వామి.
దేవుడు వెంకటేశ్వర స్వామి సార్.
వాళ్ళకి దోచిపెట్టేదానికి మీరెందుకు ఆమె కష్టపడుతున్నారు? అబద్ధాలు చెప్తున్నారు, సబద్ధాలు చెప్తున్నారు, లేనేటని పెడుతున్నారు.
ఇప్పటి నుంచి ఏదైనా మీ దృష్టికి తెస్తాం.
నా దృష్టికి కావాల్సిన పనిలే. ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలూచిపడి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు ఏదో పిలిస్తే పోయి దానికి సమాధానం చెప్పి వచ్చి కూర్చోండి. కానీ దానికి ఏదో వాళ్ళ కోసము ఇంత అంత లేని స్టాంపు వెండర్లు అందరూ వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉండే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరూ మీ దగ్గర డబ్బు పెట్టి రాత్రి పూట ఇస్తారో పొద్దున ఇస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తున్నారు. ఎప్పుడు ఇస్తున్నారు?